You all to the Elite Cricket League season two. Two అంటేనే విక్టరీ కదండి. సో లాస్ట్ ఇయర్ సీజన్ వన్ జరుపుకున్నాం హైదరాబాద్లో. ఈ ఇయర్ మనం ట్వంటీ ట్వంటీ సిక్స్లో వైజాగ్లో జరుపుకోబోతున్నాం సీజన్ టూ. విక్టరీ సాధించాలని మనస్ఫూర్తిగా ముందే కోరుతున్నాను. The event marketing partners Eligos Amigos Media and Entertainment, Celebrity Management, Event Managers and Casting, P R Media, Talent Manager, Production House వారికి కూడా నా మీడియా పార్ట్నర్స్, మీడియా వాళ్ళందరూ కూడా మాతో పాటు పాటు ఉండాలండి తప్పకుండా. వారందరికీ కూడా E T V, A B N Andhrajyothi, T V nine, Y K T V, Sakshi T V, Maha News, N T V, T V five, H M T V, R T V, Big T V and local cable channels, City Cable, D Channel, S T V, Act T V and YouTube channels వారందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. Sir, thank you so much sir for being here. ఇంత మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలి అని అంటే ఒక మంచి మనసున్న వ్యక్తి కారణం కావాలి. ఆ మనసున్న మహా వ్యక్తి చామల ఉదయ్ చంద్రశేఖర్ రెడ్డి గారు. Sir, thank you so much. ఇంత మంచి ప్రోగ్రామ్ని మీరు ఎంతో గొప్పగా ఇనిషియేటివ్ తీసుకుని దీన్ని స్టార్ట్ చేసి సీజన్ వన్ గ్రాండ్గా చేసి ఆ సీజన్ వన్లో వచ్చిన అమౌంట్ని కూడా ఆయన జేబులో వేసుకోలేదండి. మనకి మన ప్రపంచానికి ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమంతో మంచి కార్యక్రమానికి ఉపయోగించారు. సీజన్ టూని కూడా స్టార్ట్ చేయబోతున్నారు. సేవ చేయాలంటే మనసు ఉండాలి, మనసు ఉండాలి అంటే మనిషి ఉండాలి కదా. ఆ మహా మనిషి చామల ఉదయ్ చంద్ర చామల ఉదయ్ చంద్రరెడ్డి గారు అందరినీ కలుపుకోయే వ్యక్తిత్వం, తనతో పాటు అందరూ ఎదగాలనుకునే మంచి మనస్తత్వం, అదే సమాజాభివృద్ధి భాగం అని ప్రగాఢంగా విశ్వసిస్తారు కాబట్టే చామల ఫౌండేషన్ ని స్టార్ట్ చేశారు. Sir, thank you so much for your support. It strengthens the foundation of sports development and youth empowerment in our society. I proudly welcome you onto the stage. Thank you. And also I welcome Elite Cricket League Vice Chairman Bhanuchandra Reddy garu. The Director Ravinder Reddy garu, Sridhar Reddy garu. Sridhar గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
చామల ఫౌండేషన్ సమాజాన్ని నడిపించే కాదు కాదు శాసించే, స్ఫూర్తినిచ్చే, అత్యంత ప్రభావితం చేసే వేర్వేరు రంగాలని ఒక దగ్గరికి చేర్చి ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. అందులో అందరినీ భాగస్వాములని చేస్తేనే ఒక ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తుంది అని నమ్మేవారు కాబట్టే ఈ ప్రోగ్రామ్ ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేస్తున్నారు. మరి ఒక్కసారి చామల ఫౌండేషన్ గురించి ఏవి ఒక్కసారి చూద్దాం సార్. డబ్బింగ్ ఇవ్వపడదండి, మాటలు కూడా మాకు వినిపించాలి. చిన్న సాంకేతిక లోపానికి చింతిస్తున్నాం. అమ్మ ఏవి మళ్ళీ ప్లే చేయొచ్చు.
నిర్వహించడం అభినందనీయమని మంత్రి. పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు అండగా నిలిచేందుకు హైదరాబాద్ లో ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారు. ఆపరేషన్ సింధూర్ యుద్ధ వీరుల కుటుంబాలకు అండగా ఉండేందుకు ఎలైట్ క్రికెట్ లీగ్ ను నిర్వహించడం అభినందనీయమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ చామల ఉదయ్ చంద్ర
చామల ఉదయ రెడ్డి గారికి.
చామల ఉదయ్ చంద్ర రెడ్డి.
చామల ఉదయ్ చంద్ర రెడ్డి వెల్లడి.
చామల ఫౌండేషన్ ఉదయ్ చంద్ర రెడ్డి
ఉదయ్ చంద్ర రెడ్డి గారు.
కూడా Chamala Uday first Chamala foundation.
Chamala foundation.
Chamala foundation. Chamala foundation. Chamala foundation. Chamala foundation. Chamala foundation.
Chamala foundation వారు. So
Chamala foundation. Chamala foundation వారి.
చామల ఫౌండేషన్ వారు. Chamala foundation. Chamala foundation.
Chamala foundation వాళ్ళు.
భారతదేశాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్న సైనికుల కుటుంబాన్ని ఆదుకోవడం మన బాధ్యత. ఆ బాధ్యత చామల ఫౌండేషన్ తీసుకు తీసుకుంది. ఆ బాధ్యతకి మద్దతు తెలిపిన ప్రజలందరికీ నమస్కారం.
Super sir. Chamala foundation elite cricket league season one వారు స్పాన్సర్ చేసినప్పుడు ఉప్పల్ స్టేడియంలో హైదరాబాద్లో జరిగింది. దానికి సంబంధించిన కలెక్షన్ మొత్తం సంబంధించిన కలెక్షన్ ఆపరేషన్ సింధూర్ బాధితులకి డొనేట్ చేయడం జరిగింది. Thank you so much for your great heart sir. Sir నేను మీకు మైక్ అందిస్తున్నాను. కష్ట నష్టాలను పక్కన పెట్టి ఓన్లీ సుఖాలను మాత్రమే మాకు మాతో పంచుకుంటారని కోరుతున్నాం. మేము చాలా వీక్ హార్టెడ్ సార్, కష్టాలు వినలేము మేము.
అందరికీ నమస్కారం. నేను చామల ఉదయ్ చంద్ర రెడ్డి అన్న. ముందుగా ముందుగా నేను thanks చెప్పుకోవాల్సింది మా సోదరులు ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి, క్రీడా శాఖ మంత్రి, యూత్ అఫేర్స్ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారు. మేము హైదరాబాద్లో చేసినాం అనగానే, నెక్స్ట్ సీజన్ మేము ఆంధ్రప్రదేశ్లో చేస్తాం అనగానే ముందు నుండి మాకు సపోర్ట్ సహకరిస్తున్న మంత్రివర్యులు పెద్దలు రామ్ ప్రసాద్ రెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా ముందుగా చామల ఫౌండేషన్ నుంచి మేము ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి ఒక thanks చెప్పుకోవాలండి. ఎందుకు తెలుసాను, ఇక్కడ చూస్తే మీ క్యాబినెట్ చూస్తే అంత యంగ్స్టర్స్తో నిండి ఉంది, మొత్తం యంగ్స్టర్స్. లాస్ట్ టైము హైదరాబాద్లో చేసినప్పుడు రాజకీయ నాయకుల జట్టు కొంచెం వీక్ ఉండి ఓడిపోయింది. ఈసారి మీరే ఈ ఎలైట్ క్రికెట్ లీగ్ కప్పుని గెలుచుకునేలాగా అనిపిస్తుందన్నా. తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లాకు చెందిన వ్యక్తిని, నేను కూడా రాజకీయాల్లో ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థాయిలో తిరిగిన వ్యక్తిని. ఆ జిల్లాలో తిరుగుతున్న క్రమంలో నాకు కూడా ఒక ఫౌండేషన్ స్థాపించి విస్తృత స్థాయిలో సాయం చేయాలనే ఒక ఒక ఆలోచన మొదలయ్యి రెండు వేల పద్నాలుగులో స్థాపించి రూరల్లో మొదట బోర్స్ అండ్ ఎడ్యుకేషన్, విద్యకు వైద్యానికి అందరికీ హెల్ప్ చేస్తూ చేస్తూ ఇది మొదలుపెట్టడం జరిగిందన్న. అక్టోబర్ తొమ్మిది పదవ తేదీన రెండు వేల ఇరవై ఐదు రాజీవ్ గాంధీ స్టేడియంలో జరిగిన ప్రోగ్రాంకి విశేష స్పందన రావడంతో మేము ఆంధ్రప్రదేశ్లో కూడా చేయాలనుకున్నాం. మీరందరికీ అన్న వాసంశెట్టి సుభాష్ గారికి, మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలన్న. ఇలాగే మీరు మా చామల ఫౌండేషన్ సహకరిస్తూ ముందుకు పోతారని మనస్ఫూర్తి తెలియజేస్తూ, ఇప్పుడు ఈ సీజన్లో ముఖ్యమంత్రి గారు ఏదైతే కుటుంబం అనేది ఏదైతే తీసుకు బృహత్తర కార్యక్రమాన్ని తీసుకున్నారో ఆ కార్యక్రమానికి చామల ఫౌండేషన్ నుంచి కొంత కొన్ని కుటుంబాలను ఐడెంటిఫై చేసి దాని సహకారానికి కృతజ్ఞతలు. Thank you.
Thank you so much sir, thank you very much. నేను very recently I went to Kashmir. వెళ్తే అక్కడ తెలిసిందండి, అంటే మనకి ఇక్కడ సైనికులు కనిపిస్తూ ఉంటారు, కానీ అక్కడ నుంచుని కాపలా కాస్తున్న సైనికులకి డైరెక్ట్గా నుంచుని మన జై హింద్ చెప్తే బా గూస్ బంప్స్ వచ్చేస్తాయి మనకి. ఎంత కష్టపడి వాళ్ళు ఎంత ప్రయ ప్రయాసలకు ఓర్చి మనల్ని కాపాడుతున్నారో, వారి కుటుంబాలకి మీరు సహకరిస్తాను అని అంటే ధన్యవాదాలు sir. Thank you so much. I invite Shri Mandapalli Ramaprasad Reddy garu, Minister of Transport, Youth and Sports, on to the dais. Thank you so much for taking time for us sir. Sir మీ మాటలు అందరూ వచ్చిన తర్వాత. కొండపల్లి శ్రీనివాస్ గారు, మినిస్టర్ గారు, Honourable Minister for M S M E, Micro Small and Medium Enterprises, Rural Poverty and N R I Empowerment and Relations. And also I take the privilege to invite Vasamsetti Subhash garu, Minister for Labour, Government of A P, Ramachandrapuram constituency. Prabhakar గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. Thank you so much for being here sir. బుల్లితెర మెగాస్టార్ గారు, మా అందరికీ mentor. And Amigos Amigos chairperson.